Hello అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. So it's the day one in Kerala. మేము వచ్చేసరికి ఈ లొకేషన్కి రీచ్ అయ్యేసరికి టూ థర్టీ టు త్రీ అయింది. అండ్ మేము వచ్చేసరికి మిగిలిన వాళ్ళు కూడా అందరూ వచ్చేసారనమాట. సో నా కలీగ్ వాళ్ళ ఈ ఇల్లు ఇచ్చారు to stay until the wedding is done. So let's have a quick room tour, kind of a home tour. So this is the kitchen, which is very lovely. వండుకోవడానికి, తినడానికి అన్నిటికీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. And this house got a triple bedroom with two beds in each and every room, with a kitchen and a dining hall. And బయట వ్యూ వచ్చేసి it's like awesome. మనము చిల్ అవ్వడానికి, పిల్లలు ఆడుకోవడానికి, and the view, location, climate, everything is just so perfect. We enjoyed a lot అనమాట. అండ్ ఈ రివర్ సైడ్ వ్యూ అనమాట ఇంకా బాగుంది. ఇక్కడ కావాలంటే మనం కయాకింగ్, బోటింగ్ కూడా వెళ్ళే ఆప్షన్ కూడా ఉండింది. అలా చూస్తూ చూస్తూ నైట్ అయిపోయింది అనమాట. సో మా కలీగ్ వాళ్ళ మదరే మా కోసం వండి అన్నీ పంపించారు. So prawns prawns curry, chicken curry, sambar and veg వాళ్ళకి పన్నీర్ కర్రీ, కాలీఫ్లవర్ అన్నీ పంపించారనమాట. సో అట్లా చక్కగా వెన్నెల్లో చెట్ల కింద కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఆ రివర్ సైడ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఆ రోజు నైట్ అలా డిన్నర్ కంప్లీట్ చేసాము. It was really really a nice and pleasant night. So first time నేను ఒక Kerala వెడ్డింగ్ని చూడడం, it was really really amazing. పెళ్ళి జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది, మనలాగా ఐదారు గంటలు కాదు, జస్ట్ ఫైవ్ మినిట్స్లో. అండ్ పెళ్ళి వచ్చేసి గురువాయూర్ టెంపుల్లో అయిందనమాట, ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి. సో మేమందరం లేచి తొందర తొందరగా రెడీ అయ్యి ముహూర్తం టైంకి వెళ్ళిపోయాము. అండ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫైవ్ మినిట్స్ పెళ్ళి అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళందరం స్పెషల్ దర్శనం టికెట్స్ తీసుకొని దర్శనం చేసుకున్నాం. And this wedding is so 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 lovely. It's so simple. అమ్మాయి మెడలో చిన్న తాళి కట్టేసి అండ్ ఆ తులసి మాలలు ఎక్స్చేంజ్ చేసేసుకుని చేతిలో చేపెట్టి ఒక రౌండ్ తిరిగిన తర్వాత అంతే, పెళ్ళి అయిపోయినట్టే, just for five minutes. And ఈ ఇది అయిపోయిన తర్వాత రిసెప్షన్ ఇస్తారనమాట. మార్నింగ్ అమ్మాయి సైడ్ వాళ్ళు, ఈవినింగ్ అబ్బాయి సైడ్ వాళ్ళు అని చెప్పి. అండ్ పెళ్ళి అయిపోయిన తర్వాత మేము ఇంత మంచి లొకేషన్లో ఫోటోషూట్లు, ఇంత మంచిగా రెడీ అయిన తర్వాత ఫోటోలు దిగకుండా ఎలా ఉంటాం? We had some good photoshoots and all. And తర్వాత రిసెప్షన్కి వెళ్ళామన్నమాట. And the reception is also really very simple. అందరూ కలిసి డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు అమ్మాయి సైడ్ వాళ్ళు. And we had a good great lunch. First time Kerala authentic food తిన్నానమాట. చాలా డెలీషియస్ అండ్ టేస్టీగా అనిపించింది. So it there were like so many varieties, but the only thing is మధ్యలో సాంబార్ తీసుకొచ్చి పోసేస్తారు. <laughs> ఏ టేస్ట్ ఏముందో అస్సలు తెలీదు. సో ఇలా వెడ్డింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మా అసలైన ట్రిప్ స్టార్ట్ అవుతుందన్నమాట. Let's get started. <laughs>
Let's start.
Okay, to travel for the rest of the days, we booked this Urbania car, which is super luxurious and super spacious inside, which is which has sixteen seats and uh, very much comfortable. మేము వెళ్ళింది లెవెన్ మెంబర్సే, బట్ కంఫర్టబుల్గా ఉండాలి అని చెప్పి సిక్స్టీన్ సీట్ కార్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. And we reached the room around like ten or ten thirty. So let's have a quick room tour. So the room is quite big and with less lighting, which I didn't really <laughs> didn't like. Uh, so which which has got two separate beds, and later on we changed the room into one bed because లిక్షితాతో పడుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి. And the washrooms are also really nice and hygiene. So yeah, that's all for the room tour. And ఇది uh, వచ్చేసి the island in అని చెప్పి ఒక హోటల్ అనమాట, which is a very big property which has also got a swimming pool, river side view and everything. నేను మీకు నెక్స్ట్ డేలో చూపిస్తాను అసలు హోటల్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. So it's the next day, it's the third day in Kerala అనమాట. So we decided to go to the beach, which is nearby, along with the kids and
भैया, हाय बोलो।
Hi, good morning.
Good morning. जोर से एक बार ही, तीन बार बोलना ना।
And on the వేలో కూడా you get to see many beautiful church and beautiful locations అనమాట. అన్నీ మోస్ట్లీ కోకోనట్ ట్రీస్తో, ప్లాంట్స్తో, రివర్స్తో, బర్డ్స్తో, నేచర్ లవ్లీ అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి సీనరీస్ అన్నీ. డ్రైవ్ ఎంజాయ్ చేయొచ్చు చాలా. అండ్ మా రూమ్ నుంచి మాకు బీచ్కి వెళ్ళడానికి it took around thirty minutes.
And Likshita was super excited. మాకంటే దానికి ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉండింది. శాండ్తో ఆడుకోవడం కానీ, వాటర్లో ఆడడం కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది అనమాట. దాన్ని వాటర్లోంచి బయటకు తీసుకురావడం అయితే చాలా కష్టమైంది. So we did many things. మేము రీల్స్ చేసాము ఈ బీచ్లో, అందరం కలిసి ఫొటోస్ దిగాము. అండ్ కిడ్స్ అయితే శాండ్తో ఆడుకున్నారు. అండ్ వాటర్లో మునిగే వాళ్ళు బాయ్స్ వాటర్లో మునిగి ఆడుకున్నారు. So we had hell lot of fun and very good good morning అనమాట. We have come to this restaurant called Relax, which is on the way to the beach అనమాట. సో మేము ఈరోజు బ్రంచ్ చేసాము, I mean lunch cum breakfast అనమాట. And we ordered for idiyappam, chicken curry, prawns curry, appam and bangda fish fry, and also one more fish, I forgot the name, I'm so sorry. And we had a very very good food. It the food was really delicious. Best sea side food తినాలి అని అంటే బీచ్ దగ్గర ఏదన్నా మంచి రెస్టారెంట్ కనిపిస్తే ట్రై చేయండి. I think Kerala లో you get the best sea food ever. Okay, post brunch మేము ఇంకా రూమ్కి వెళ్ళిపోయామన్నమాట back, so that we can relax for a while and get ready for the rest of the day. To మంచి షవర్ తీసుకుని I'm just getting ready to go out now. So మేము ఈరోజు కొచ్చి వెళ్దాం అనుకుంటున్నాము to go to the French Street and the Princess Street. So నేనైతే ట్రావెల్లో ఉన్నప్పుడు మేకప్ అస్సలు వేసుకోను, because అది మనకి క్లైమేట్ ఎప్పుడు ఎలా ఉండి ఫేస్ ఎలా అవుతుందో, గ్రీజీగా అయిపోతుందో తెలియదు. So I only apply moisturizer, sunscreen and lipstick and the kajal, and then I'm ready to go. మళ్ళీ మేము కార్ ఎక్కేసామన్నమాట to explore Kochi more. So here is the interesting part about the Kochi. To cross the Kochi on to the other side మనం ఈ వాటర్ మెట్రో తీసుకోవాలి అనమాట. So there is no particular bridge. కొంచెం తొందరగా వెళ్ళాలి అదర్ సైడ్ అనుకుంటే మనం ఈ ఏదైతే వాటర్ మెట్రో ఉంటుందో దాన్ని తీసుకోవాలి. Water metro is nothing but a big ship which carries all the cars from one way to the other way అనమాట. సో ఇది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది. It took us around five minutes of journey over the ship. So ఈ బీచ్ని మనం క్రాస్ చేసుకుంటూ the other side of the కొచ్చిలో మనల్ని డ్రాప్ చేస్తుంది అనమాట. And I think it has a ticket or a free transport. I don't really remember about it, but once in a while you have to experience this. నాకైతే భలే అనిపించింది. ఒక షిప్ని ప్రతి కారు తీసుకెళ్ళి డ్రాప్ చేయడం అనేది interesting part. So we came to this Jew Town craft and spices market అనమాట. సో కొచ్చిలో ఇది వచ్చేసి the biggest market అని చెప్పుకోవాలి. You get everything here, like home decor నుంచి క్లోతింగ్ వరకు, and you get different types of bags, మనకి ఇంట్లో hanging belts, fridge magnets, what not, everything అనమాట. అండ్ మనకి ఇక్కడ Kerala cotton saris, Kerala frocks కానీ, and also the imported cotton and the leather bags అన్నీ దొరుకుతాయి. అండ్ ఆల్సో మనం ఇండియన్ ఆర్ట్ are ఆర్కిటెక్చర్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఈ ప్లేస్ ఖచ్చితంగా విజిట్ చేయాలి. You get many of the home decors Indian కల్చర్కి touch ఇచ్చేటట్టు, and many of the things that you get it in this market. And it was really good and good experience to you know explore this market అనమాట. And I also shopped for few items. నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏమేమి షాపింగ్ చేశానో నా వ్లాగ్లో నేను మీకు చూపిస్తాను.
Gotta try and escape for Christmas. Fly away in your red balloon. Find a place to leave our troubles. Lay under the winter moon. Go easy, you know I've tried to change. It's hard to see from the other side. Make it up if you let me try. It takes time to understand me and learn to love me. I won't mind if you get up and walk away. It takes time to understand me and learn to love me. I hope you find that I'm nothing but head over heels with you. We'll make time to spend together, alone under the mistletoe. Lay plans for now and never, build igloos in the snow. It's real hard, but you know I've tried to change. See things from the other side. Make it up if you'd let me try. It takes time to understand me and learn to love me. I won't mind if you get up and walk away. It takes time to understand me, then learn to love me. I hope you find that I'm nothing but head over heels with you. The things you say are sure are true. Don't know how to say or what to do. If you could give me a little, I'll give you a lifetime. So find a place to stay this Christmas. We'll get
And by the time we reached Princess Street, so it was almost six thirty to seven అయింది. So Princess Street and the French Colony is really really amazing, specially in the days. మేము రీచ్ అయ్యేసరికి నైట్ ఎయిట్ అయింది. So because of the Christmas, each and every house is so beautifully decorated from inside to the outside. You get to see many Christmas trees, lights, stars, the jingle bells, the Santa everywhere on the road అనమాట. It is good kind of you know photogenic street అనిపించింది. It was really great experience to see all those decor. మనకి యూజువల్గా ఇంత డెకరేషన్స్ అండ్ ఆల్ these మనకి హైదరాబాద్లో ఎక్కువ కనిపించవు, but this city has got that you know Christmas touch.
Gotta try and escape for Christmas. Fly away in your red balloon. Find a place to leave our troubles. Lay under the winter moon. Go easy, you know I've tried to change. It's hard to see from the other side. Make it up if you let me try. It takes time to understand me and learn to love me. I won't mind if you get up and walk away. It takes time to understand me and learn to love me. I hope you find that I'm nothing.
And I have visited few hand crafted stores అనమాట. నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించిన ప్రతి స్టోర్లో వెళ్ళి కొన్ని ఐటమ్స్ చూశాను అండ్ నచ్చినవి కొన్ని కొన్నాను కూడా. సో కొన్ని ఏంటంటే హ్యాండ్ మేడ్ ఎస్ ఎసెంటిక్ ఆయిల్స్, మనకి అగరబత్తులు అండ్ కొన్ని క్రాకరీ, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. It's bit expensive, but I think they worth because of the work they have. And it's almost evening. I was bit thirsty అనమాట. కొంచెం కూల్గా ఏమన్నా తాగుదాము అని చెప్పి I visited this place called Taco Bell, which is in the street, Princess Street అనమాట. ఈవెన్ లోపల కూడా ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారంటే క్రిస్మస్కి, I fell in love and I had a good cold coffee and we ended the day there. And it's the next day, the fourth day. So ఇది మా మేము తీసుకున్న the island in hotel అనమాట. It is really a big huge space with swimming pool and with river view. So పూల్లో అలా కాసేపు ఎంజాయ్ చేసి మేము ఇక్కడి నుంచి చెక్అవుట్ చేసాము. సో అది మా మొదటి మూడు రోజులు ఇలా గడిచినాయి అనమాట Kerala లో. సో ఈ వీడియో ఇంతటితో సమాప్తం. <laughs> నెక్స్ట్ త్రీ డేస్ ఎలా గడిచినాయో కూడా నెక్స్ట్ వ్లాగ్లో నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను. So thanks for watching this video till the end. See you all on the next video really very soon. Bye bye.